గిరిజన స్కూల్స్ లో కూడా క్వాలిఫైడ్ టీచర్స్ రావాలన్న ఉద్దేశంతో డిఎస్సిలో వాళ్ళలో చాలా మంది సెలెక్ట్ అవుతారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళు, బిఈడీలు, ఎంఈడీలు చేసిన వాళ్ళు, టీటీసీలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఈ 1656లో అక్కడ 1300 మంది కొత్తగా అవ్వాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు చాలా మంది సెలెక్ట్ అవుతారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అధ్యక్ష. ఖచ్చితంగా వాళ్ళు అవుతారు. ఒకవేళ ఎవరైనా ఉండిపోతే దాన్ని పరిశీలిస్తామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎవరైనా ఉండిపోయినట్టయితే మేము ఖచ్చితంగా వాళ్ళని పరిశీలించడం జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు ఉద్యోగాలు తీయాలన్నా, హాస్టల్స్ నిర్వహణ చక్కగా జరగాలి అన్నా, ఏది చెయ్యాలన్నా కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది అధ్యక్ష. ఇక మీద కూడా జరుగుతుంది అధ్యక్ష. Thank you.
Please. Question number 13650, Minister for Backward Classes.
నమస్కారం అధ్యక్ష. మొదటి ప్రశ్నకు అవునండి.